Hi guys, welcome to Jatayu farms. ముందుగా మన ఛానల్కి రీసెంట్గా త్రీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే రావడం జరిగింది. నన్ను ఎంతగా సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించే నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. మన ఫామ్లో పుంజులు సేల్ కొన్నాయని చెప్పి రీసెంట్గా నేను ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఆ వీడియో పెట్టిన త్రీ డేస్లోనే మొత్తం పుంజులన్నీ సేల్ అయిపోయాయి. నేను ఆ వీడియోలో పెట్టిన పుంజులే కాకుండా నా దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఒరుగు కూడా కావాలని చెప్పి చాలామంది అడిగారు. సో అది కూడా సేల్ చేయడం అయితే జరిగింది. ఆ సేల్లో భాగంగానే మనం మన దగ్గర ఉన్న పుంజుల్లో మూడు పుంజులు అయితే వైజాగ్ పంపడం జరిగింది. సో ఈ రోజు మన వీడియోలో ఆ వైజాగ్ పంపడానికి మన పుంజుల్ని ఎలా ప్యాక్ చేసాం, అలాగే ఎలా పంపాం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మన వైజాగ్ కస్టమర్ మనం పెట్టిన సేల్ వీడియో అయితే చూసి తనకు కావాల్సిన మూడు పుంజుల్ని తాడుకు అయితే వేయమని మనకు కాల్ చేయడం జరిగింది. సో తను అడిగిన విధంగానే మనం మూడు పుంజుల్ని కూడా తాడుకు వేసి తనకి వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ చూసిన తర్వాత తనకు పుంజులు నచ్చి డీల్ ఫైనల్ చేసుకోవడం అయితే జరిగింది. సో వన్స్ డీల్ ఫైనల్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి తనకు కావాల్సిన మూడు పుంజుల కోసం మూడు కార్డ్ బోర్డ్స్ అయితే తేవడం జరిగింది. మనం ఈ పుంజుల్ని కార్డ్ బోర్డ్స్ లోనే ప్యాక్ చేయడం అయితే జరుగుతుంది. అలా తీసుకొచ్చిన మూడు కార్డ్ బోర్డ్స్ ని ప్యాకింగ్ రెడీ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ప్యాకింగ్ చేసుకునేటప్పుడు మనం ఈ మూడు కార్డ్ బోర్డ్స్ ని కూడా ఫస్ట్ మొత్తం చుట్టూరా కన్నాలు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా కన్నాలు పెట్టుకోవడం దేనికంటే గాలి బాగా ఆడే విధంగా మంచి వెంటిలేషన్ ఉండాలని చెప్పేసి ఇలా కన్నాలు పెట్టుకుంటాం అనమాట. ఈ కార్డ్ బోర్డ్స్ ని చుట్టూరా ప్లాస్టర్స్ వేసి గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కడా కూడా కార్డ్ బోర్డు విడిపోకుండా ఉండే విధంగా చూసుకోవాలి. కొంతమంది ఇలా ప్లాస్టర్స్ కాకుండా తాళ్లతో కడతారు. అలా తాళ్లతో కట్టినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. మనం కార్డ్ బోర్డ్ గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలి. సో ఇలా ఫస్ట్ కార్డ్బోర్డ్ని రెడీ చేసుకున్న తర్వాత పుంజుని అయితే రెడీ చేసుకుంటాం. పుంజుని రెడీ చేసుకోవడం అంటే పెద్ద ఏమి ఉండదు. ఎక్కువ దూరం వెళ్ళే పుంజుకైతే మనం కాళ్ళు అయితే కట్టకుండా ఉండడమే మంచిది. ఇది చాలా మందికి డౌట్ ఉంది, కాళ్ళు కట్టాలా లేదని చెప్పేసి. కార్డ్బోర్డ్ స్ట్రాంగ్గా ఉండి మనకి పుంజు కాళ్ళతో గీకినా కానీ ఏమీ అవ్వదు అని చెప్పి అనుకుంటే కాళ్ళు అయితే కట్టకపోవడమే బెస్ట్. ఎందుకంటే ఎక్కువ దూరం మనం కాళ్ళు కట్టేసి పంపిస్తే కాళ్ళ పట్లు వచ్చే అవకాశం అదే ఉంటుంది, పుంజు నేర్స్ పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి పుంజు కాళ్ళు కట్టకుండా ఉండడానికి కొంచెం పెద్ద కార్డ్బోర్డ్ లాంటిది తీసుకుని సో పుంజుని అందులో పెట్టడం అయితే మంచిది. ఇలా పుంజుని కార్డ్బోర్డ్ని రెండింటిని రెడీ చేసుకున్న తర్వాత పుంజుని అయితే కార్డ్బోర్డ్లో పెట్టి పైన అయితే ప్లాస్టర్ గానీ తాడుతో కట్టేయడం జరుగుతుంది. ఎలాగో మనం చుట్టూరా వెంటిలేషన్ కోసం హోల్స్ పెట్టుకుని ఉంటాం కాబట్టి మనకి పుంజుకి గాలి అది బాగానే తగులుతూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కార్డ్బోర్డ్ని పుంజుని రెడీ చేసుకున్న తర్వాత పుంజుని అందులో పెట్టి ఒక్కొక్క బాక్స్లోనే ఒక రెండు రెండు టమాటాలు అయితే వేయడం జరిగింది. ఈ టమాటాలు ఎందుకంటే పుంజులకి మధ్యలో ఆకలి దాహాన్ని తీర్చడానికి టమాటాలు అయితే ఉపయోగపడతాయి. సో ఎక్కువ వేసినా కానీ కింద కార్డ్బోర్డ్ తడిసిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒకటి రెండు వేస్తే సరిపోద్ది అనమాట. మన అనుకునే ఒక ఇద్దరు ముగ్గురు మనతో పాటు ఉంటే ఈ ట్రాన్స్పోర్ట్ కోసం ప్యాకింగ్ అనేది చాలా సరదాగా జరుగుతుంది. కాకపోతే ఆ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ట్రాన్స్పోర్ట్కి వేసేటప్పుడే మన సరదా అంతా వదిలిపోద్ది. ఎందుకంటే ప్యాకింగ్ చేయడానికి పెద్ద టైం ఏం పట్టదు, అలాగే ప్యాకింగ్ చేయడం పెద్ద కష్టం కూడా కాదు. కానీ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఇవ్వడానికి మనం బస్సుకు తీసుకెళ్తాం కదా, ఆ బస్సు కోసం వెయిట్ చేసే టైంలోనే మన సరదా అంతా తీరిపోద్ది అనమాట. కస్టమర్కి పుంజుల్ని వాటి హెల్త్ కండిషన్ని వీడియో కాల్లో చూపించి ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వీడియోస్ కస్టమర్కి పెట్టగానే కస్టమర్ మనకు పేమెంట్ అయితే చేయడం జరిగింది. పేమెంట్ అయిపోయిన తర్వాత కస్టమర్ ఈ పుంజుల్ని లెవెన్ ఓ క్లాక్ అయ్యేలోపే వైజాగ్లో ఉండే విధంగా బస్కి అయితే ఇవ్వమని అడగడం జరిగింది. సో దానికోసమనే మనం ఈ పుంజుల్ని ఐదు గంటలకే ప్యాకింగ్ అది చేసి మనం ఐదు అయ్యేసరికల్లా మనం మన ఊరి సెంటర్లో హైవే మీద బస్ కోసం, వైజాగ్ బస్ కోసం నిలబడడం అయితే జరిగింది. వైజాగే కదా, బస్ కాకపోతే ఏదో ఒక దాంట్లో ఎలాగోలాగా పదకొండు అయ్యేలోపు వైజాగ్ పంపించేయచ్చు అని ఊపితో ఉత్సాహంతో వెళ్ళిన మనకి ఆ బస్సు దొరకడానికే పన్నెండు అయ్యింది. ఈలోపు కస్టమర్ మనకు చేసిన ఫోన్లు, బస్ కోసం మనం తిరిగిన తిరుగుడు, తెల్లవారుజాము నాలుగు గంటల కస్టమర్ నుంచి పుంజులు రిసీవ్డ్ అనే మెసేజ్ వచ్చిన తర్వాత అన్నీ హుష్కాకి. రాత్రి పదకొండు గంటల పంపమన్న పుంజుల్ని తర్వాత రోజు మధ్యాహ్నం పదకొండు గంటల్లో పంపడం ద్వారా మన ఈ అడ్వెంచర్ ట్రాన్స్పోర్ట్ అయితే ముగిసింది. చూసారు కదా, మీకు కూడా ఫామ్ ఉండి మీరు కూడా ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఇటువంటి అడ్వెంచర్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుద్ది అనిపిస్తే షేర్ చేయండి. అంతేకాక మన ఈ చిన్న ఫామ్ అంచెలంచెలుగా ఎదిగి నెక్స్ట్ సంవత్సరానికి ఇటువంటి ట్రాన్స్పోర్ట్ అడ్వెంచర్స్ లెక్కలేనని చేయాలని మనస్ఫూర్తిగా కామెంట్స్లో దీవించండి. Thank you.